హలో స్టూడెంట్స్, మళ్ళీ వచ్చేసాను మీకు సామెతలు నేర్పించడానికి. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కదా మీరు? రాసేసుకుందామా? సామెతలు ఇప్పటి వరకు మీరు నేర్చుకున్న వాటిలో మీకు తెలిసినవేమున్నాయి, తెలియనివేమున్నాయి? ఏమన్నా బేరీజ్ వేసుకున్నారా? ఇవి మనకు తెలిసినవే, ఇది మనం ఎప్పుడు వినలేదు, ఇలా ఏమన్నా అనుకున్నారా? గుర్రం పని గుర్రం చెయ్యాలి, గాడిద పని గాడిదే చెయ్యాలి. గాడిద చెయ్యాలి. ఏమిటి దీనికి అర్థం? గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. అంటే ఏమిటి? మనం అనవసరమైన వాటిలన్నిట్లో కూడా దూరిపోయి అనవసర విషయాల్లో తలదూర్చి అడగకుండా సలహాలు ఇచ్చేసి ఏవేవో చేసేస్తూ ఉంటాం కదా. దానివల్ల ఒక్కోసారి చాలా నష్టపోతాం కూడా మనం. కాబట్టి ఏం చేయాలంటే మనకు అనవసరమైన విషయాల్లో మనం ఏమాత్రం కూడా జోక్యం చేసుకోకూడదు. చేసుకున్న తర్వాత దానివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఊహించలేమన్నమాట. ఒక్కోసారి చాలా పెద్ద దెబ్బ పడవచ్చు. అందుకని గుర్రం పని గుర్రం చెయ్యాలి, గాడిద పని గాడిద మాత్రమే చేయాలి. కానీ అన్నిట్లో మనం దూరిపోయి అనవసరమైన విషయాల్లో మనం తలదూర్చకూడదు అనే దానికోసం ఇలాంటివి మనకి పెద్దలు చెప్పారనమాట. తడిగుడ్డతో గొంతు కోసే రకం. గొంతు కోయాలంటే ఏం కావాలి? చాకో కత్తో కావాలి కదా. కానీ తడిగుడ్డతోనే కోసేస్తారనమాట కొంతమంది. తడిగుడ్డతో గొంతు కోసే రకం అంటే మన ముందు మంచిగానే మాట్లాడుతూ మన వెనకాల గోతులు తవ్వే వాళ్ళ గురించి అనమాట ఇలాంటివి. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు అంతే కదా. ఒక వర ఒక కత్తి కోసమే కదా తయారు చేస్తారు. ఇలా కత్తిలో దూస్తారు చూసారా, దా కత్తి పెట్టేదాన్ని వర అంటారనమాట. ఆ వరలో ఒక కత్తి మాత్రమే కనబడ దూరుతుంది. అందులో ఒక కత్తికి సరిపోనే తయారు చేస్తారు వర. రెండు కత్తులు పెట్టాలంటే ఏమవుతుంది, అది ఫట్మని పగిలిపోయి చిరిగిపోతుంది అనమాట. కాబట్టి ఒక వరలో ఒక కత్తి మాత్రమే ఉంటుంది, ఒక వరలో రెండు కత్తులు ఇమడవు. కాబట్టి మనం కూడా ఏదైనా చేసేటప్పుడు మనకి అర్హత ఉందా లేదా, మనకి సామర్థ్యం ఉందా లేదా అనేది చేయాలి తప్ప ఒక పని తర్వాత ఇంకోటి రెండు మూడు పనులు నెత్తి మీద వేసేసుకుని ఏది చేయలేక ఇబ్బంది పడే బదులు ఒక పనిని సక్రమంగా చేయడం కరెక్ట్ అనమాట. రెండు మూడు పనులు మనం పెట్టుకుని పెట్టుకుంటే చేయలేము. ఒకేసారి రెండు మూడు పనులు ఎలా చేస్తాం, చేయలేం కనుక అన్నిట్లో ఫెయిల్ అవుతాం అనమాట. కాబట్టి ఒక పని సక్సెస్ అయ్యేటట్టుగా చేయాలి. అన్నం ఉడికిందని తెలియడానికి ఒక మెతుకు చాలు. అన్నం ఉడికిందో లేదో తెలియడానికి ఒక్క మెతుకు చాలు. అలాగే ఎదుటి మనిషి ఎలాంటి వాడు అని కనిపెట్టడానికి వాళ్ళ బిహేవియర్, ఒక బిహేవియర్ చాలు అనమాట. మన ఎదురుగా బిహేవియర్ మంచిగానే ఉంటుంది. ఈ రోజుల్లో అంతా నాటకాల మీదే నడుస్తుంది. మన ఎదురుగా బిహేవియర్ని బట్టి మనం వాళ్ళ బుద్ధుల్ని కనిపెట్టలేని పరిస్థితి అనమాట ఇప్పుడు. ఎందుకంటే ఇంట్లో ఒక రకంగా ఉంటారు, బయట అందరితో ఒక రకంగా ఉంటూ ఉంటారు జనాలు. కాబట్టి ఈ సామెతకి కొంచెం వేరే ఏదన్నా యాడ్ చేస్తే బాగుంటుంది. అన్నం ఉడికిందని తెలియడానికి ఒక మెతుకు పట్టుకుంటే చాలు. ఒక మెతుకే చూస్తాం తప్ప మొత్తం చెయ్యి అయితే వేడి వేడి గిన్నెలు అయితే పెట్టం కదా మనం. అలాగే ఒక మెతుకు పట్టుకుని అన్నం ఉడికింది, ఓకే ఇంకొంచెం ఉడకాలి అని అనుకుంటాం. అలాగే ఒక మనిషి ప్రవర్తనని బట్టి వాళ్ళ స్వభావం తెలుసుకోవడానికి ఒక రెండు రోజులు స్నేహం చేస్తే చాలు అని అప్పటి సామెత. ఇప్పుడు సంవత్సరాల తరబడి జీవితాల తరబడి స్నేహం చేసినా కూడా వాళ్ళ బుద్ధులు మనం కనిపెట్టలేము. ఎప్పుడు ఎవరు వెన్నుపోటు పొడిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరు మోసం చేసి వెళ్ళిపోతారో తెలియదు అన్నమాట. బాగా నమ్మకంగా ఉన్నవాళ్ళు మాత్రమే మనల్ని బాగా మోసం చేయగలరు. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎంత నమ్ముతామో అంత మోసపోతాం. గుడిని గుడిలో లింగాన్ని కూడా మింగేసినట్టు.
గుడిని గుడిలో లింగాన్ని కూడా మింగేసినట్టు. ఎవరైనా మనకి ఏదైనా వస్తువు అడిగినప్పుడు ఎక్కువ రేటు చెప్పారనుకోండి, లేకపోతే ఏదైనా సరే మనం ఒక రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు కానీ ఏదైనా సరే ఎక్కువ రేటు మనకు అనిపిస్తే మనం ఇలాంటివి వాడుతూ ఉంటాం అన్నమాట. గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగేస్తారు బాబు అనేసి. గుడినే కాకుండా గుండె మింగడం కాదు, గుళ్ళో లింగాన్ని కూడా మింగేస్తారట. అలాంటి సామెతలు మనకి బాగా హెవీగా అనిపించి హెవీ రేట్స్, హెవీగా మనకి కబుర్లు చెప్పే వాళ్ళని గురించి ఇలాంటివి మనం వాడుతూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు అలాంటి వాళ్ళు మనకి తారసపడినప్పుడు ఇలాంటి సామెతలు మనం ఉపయోగిస్తూ ఉంటాం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. కుక్క కాటేస్తే కనుక చెప్పుతో పెట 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 కొడితే తగ్గిపోతుందట. కానీ మనం ఏం చేస్తాం, బొడ్డు చుట్టూ పద్నాలుగు ఇంజక్షన్లు వేయించుకుంటాం. ఇదివరకు ఆ పద్నాలుగు ఇంజక్షన్లు వ్యాక్సిన్లు అవి లేవు కదా, అప్పుడు చెప్పుతో కొట్టేవాళ్ళట, అప్పుడు తగ్గిపోతుంది అన్నమాట. కుక్క కాటుకు చెప్పు దెబ్బ. ఒకవేళ ఈ కొట్టి కొట్టి కొరికిన వాళ్ళని కొట్టించేవాళ్ళ లేకపోతే కుక్కను కొట్టేవాళ్ళ తెలియదు, కానీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే మనం చేసిన పనికి మనకి తప్పనిసరిగా దానికి తగ్గ ఫలితం అనుభవించాలి, అనుభవించి తీరాలి అని దానికోసం ఇలాంటివి ఉపయోగించుకోవచ్చు. ఎవరికి వారే యమునా తీరే. ఈ రోజుల్లో అలాగే ఉంటున్నాయి కదా పరిస్థితులు. ఎవరు ఎవరికి కూడా అవసరం లేదు, ఒకరితో ఒకటికి సంబంధం లేదు. ఎవరికి వారే యమునా తీరే. ఎవరి బాధలు వాళ్ళవి, ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి బాధ్యతలు వాళ్ళవి, ఎవరి పర్సనల్స్ వాళ్ళవి. కాబట్టి ఎవరికి వారే యమునా తీరే అన్నమాట. పుండుకు పుల్ల మొగుడు. అంతే కదా, మనకి ఎక్కడైతే దెబ్బ ఉందో ఆ దెబ్బ మీదే ఏదో ఒకటి గుచ్చుకుంటూ ఉంటుంది, ఏదో ఒకటి తగులుతూ ఉంటుంది. అలాంటప్పుడు పుండుకు పుల్ల మొగుడు అనే సామెత అలాంటప్పుడు ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. జంగాల బిడ్డలు ఊరికి ఉపాధి. జంగాల బిడ్డలు ఊరికి ఉపాధి. వాళ్ళు పనిచేస్తూ ఊరంతా కూడా పని కల్పిస్తూ ఉంటారన్నమాట.
తనకు అని తవ్వెడుంచుకుంటే ఆకటేళ్లకు పనికొస్తాది. తనకు అని తవ్వెడుంచుకుంటే ఆకటేళ్లకు పనికొస్తుంది. ఏంటి, మనం రైస్ తెస్తాం, పెద్ద బస్తా తీసుకొస్తాము, బస్తా మొత్తం అవగొట్టేస్తాం అంతే కదా. బస్తా అయిపోయేదాకా మళ్ళీ ఇంకో బస్తా వచ్చినప్పుడు ఇంకో బస్తాకి మనకి డబ్బులు లేవు, తెచ్చుకునే పరిస్థితి లేదు అన్నప్పుడు ఎలా తింటాం కదా. కాబట్టి ఏం చేయాలంటే బస్తా తెచ్చినప్పుడల్లా కొన్ని బియ్యం అనేది పక్కన పెట్టుకుంటూ ఉంటే ఈ ఎప్పుడైతే డబ్బులు లేని సమయం ఉంటుందో, బస్తా తెచ్చుకోలేని సమయం ఉంటుందో, ఈ దాచుకున్న బియ్యం అనేది అప్పుడు వండుకుని తినడానికి పనికొస్తాయి. ఓన్లీ బియ్యం అని కాదు, డబ్బులైనా సరే మనం సంపాదించినప్పుడు కొద్దిగా డబ్బులు మనం పక్కన వేసుకున్నట్టయితే ఎక్కడ దాస్తాం మేడం, వచ్చే జీతం మాకే సరిపోవట్లేదు, అద్దెలు, ఈఎంఐలు, కరెంట్లు అవి ఇవి అని అంటారు. ఏదున్నా మనకి తక్కువ జీతం వచ్చినప్పుడు ఎలా ఉన్నాము, తక్కువ అనుకుని ఆ జీతం తక్కువే వస్తుంది అనుకోవాలి, ఫిక్స్ అయిపోవాలి, ఇంత జీతమే నాకు వస్తుంది. సపోజ్ లక్ష రూపాయల జీతం వచ్చేవాళ్ళు తొంభై వేలు మాత్రమే నాకు వస్తుంది అనుకోవాలి. ఈఎంఐలు ఉంటే కట్టుకోవట్లేదా, పదివేలు ఈఎంఐ ఉంటే గ్యారంటీగా కడతాం కదా, అలాగే పదివేలు తీసి పక్కన పెట్టుకోవాలి, గ్యారంటీగా దాచుకోవడం అనేది నేర్చుకోవాలి అన్న దాని గురించి ఇలాంటి సామెతలు పెద్దవాళ్ళు కనిపెట్టారనమాట. తట్టెడు గులకరాళ్ళైనా ఒక రత్నానికి సరితూగవు. ఇది మనుషుల బుద్ధి గురించి అనుకోవచ్చు, మంచి మంచి వస్తువుల గురించి అనుకోవచ్చు. తట్టెడు గులకరాళ్ళు పెట్టినా ఒక రత్నంతో సమానం అవుతుందా? అవ్వదు కదా. ఒక డైమండ్ డైమండే. గులకరాళ్ళు నువ్వు కలర్స్ కలర్ కలర్ కలర్ఫుల్స్ రాళ్ళు తీసుకొచ్చి ఎన్ని పోసినా కూడా దాన్ని ఎవరన్నా కొంటారా? షోకేస్లో పెట్టుకోవడానికి తప్ప దేనికి పనికిరావు అవి. కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నా కూడా నువ్వు వంద తెచ్చినా వేస్ట్. అదే ఒక ఒక ఒకే ఒక్క డైమండ్ అయితే ఎంత కాస్ట్లీ ఉంటుంది, ఎంత దానికి విలువ ఉంటుంది. కాబట్టి తట్టెడు గులకరాళ్ళైనా కూడా ఒక రత్నానికి సరిపోవు అనమాట. అలాగే ఎక్కువగా పది మాటలు మాట్లాడి అనవసరమైన మాటలన్నీ మాట్లాడే బదులు ఒకే ఒక్క మంచి మాట చెప్తే అది గొప్ప. అలాగే ఒక మంచి పని చేస్తే అది గొప్ప. ఏ విషయానికైనా కూడా ఈ సామెత ఉపయోగపడుతుంది అనమాట. అమ్మ కడుపు చూ కడుపు చూస్తుంది, ఆలి జేబు చూస్తుంది. అమ్మ కడుపు చూస్తుంది, ఆలి జేబు చూస్తుంది. ఇది చాలా పాత సామెత అనమాట. అమ్మ ఆకలిగా ఉన్నప్పుడు అమ్మ అన్నం కోసం అన్నం అన్నం తిన్నావు బాబు అని అడుగుతుంది. అదే ఆలి అయితే కనుక ఎంత తీసుకొచ్చావు, శాలరీ వచ్చిందా, ఇలాంటి మాటలు అడుగుతుంది అనేది పాత సామెత ఇది. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు. దేనికంటాం ఈ మాట? నేను చెప్పిందే కరెక్ట్, నేను ఏదంటే అదే, వేరే వాళ్ళు చెప్పింది ఏది కూడా నేను వినను, అది అసలు కరెక్ట్ కాదు అని మూర్ఖత్వంగా వాదిస్తూ ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళకి ఇంకా మనం మూర్ఖుడి ముందు వాదించి దండగా అనుకునేటప్పుడు ఈ సామెత ఒకటి చెప్పేస్తే సరిపోతుంది. తాను పట్టిన కందు కుందేలుకి మూడే కాళ్ళు. ఏ కుందేలుకైనా మూడు కాళ్ళు ఉంటాయా? నాలుగు ఉంటాయి కదా. కానీ నా కుందేలుకి మూడే కాళ్ళు ఉన్నాయన్నా కూడా నమ్మాలి. నమ్మాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి సామెత ఒకటి చెప్పేస్తే సరిపోతుంది. ఇదే విధంగా వేరే సేమ్ సిచ్యువేషన్లో వచ్చేదే నందిని పంది, పందిని నంది అనే రకం సామెత అన్నమాట ఇది. నందిని పంది, పందిని నంది అంటారు. అంటే కూడా నమ్మాల్సిన పరిస్థితి అనమాట ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి ఎక్కువ మందిని చూస్తున్నాం. ఏంటంటే నేను అన్నదే కరెక్ట్, నేను జరిగి చెప్పిందే జరగాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి సామెతలు చెప్పి మనం పక్క తప్పుకోవడం తప్ప ఇంకేమీ చేయలేని పరిస్థితి అయిపోతుంది. నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఊరు దాటుతుందట. కరెక్టే కదా? నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఊరు దాటిపోతుంది. ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో ఎలా తెలిసిపోతుందో తెలియదు అనమాట. గాసిప్స్ గాసిప్స్ అనేవి ఊర్లు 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 అలా గాలి ఎలా వెళ్ళిపోతుందో అలా వెళ్ళిపోతాయి. గాసిప్స్ కానీ అబద్ధాలు కానీ ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట. నిజము మన నెత్తి నోరు బాదుకున్నా కూడా ఎవరు నమ్మేవాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అబద్ధం మాట్లాడే ముందు ఎక్కడి నుంచి ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాదు. చూడండి, గోడకు చెవులుంటాయి, దీనికి సంబంధించిందే ఇది. ఇది కూడా సామెతే. గోడకు చెవులు ఉంటాయి. గోడకు చెవులు ఉంటాయి అంటే ఏంటి అంటే మరి అబద్ధం ఎక్కడి నుంచి వెళ్ళిపోయింది? ఎవ్వరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం ఇక్కడ, మనమే మాట్లాడుకుంటున్నాం. ఇలా వెళ్ళిపోయింది, ఊరు దాటిపోయింది అంటే గోడకి చెవులు ఉన్నట్టు లెక్కేగా. మరి గోడకి చెవులు వినేసి చెప్పేసింది అనమాట ఎక్కడో. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు గోడకు చెవులు ఉంటాయి అని కూడా ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. నిజం నిప్పు లాంటిది. నిజం నిప్పు లాంటిది అంతే కదా. మరి నువ్వు ఎన్ని అబద్ధాలన్నా ఆడు, ఎన్ని గోడలన్నా దాటని, ఎన్ని ఊర్లన్నా దాటని, ఎన్ని గోడలకి చెవులన్నా ఉండని, కానీ నిజం మాత్రం నిప్పు లాంటిది. మనం నిజం మాట్లాడి సత్యంగా ధర్మంగా ఉన్న రోజులు ఆ ధర్మం సత్యం మనల్ని కాపాడుతూనే ఉంటుంది.